శాంతనుడు, గంగా, ప్రేమ, త్యాగం, రహస్యం. భారతంలోని ప్రసిద్ధమైన ప్రేమ కథల్లో ఇది ఒకటి. ఈ కథలో ప్రేమ, అద్భుతమైన షరతులు, అలాగే ఒక త్యాగం మన హృదయాన్ని తాకుతాయి. ఇది హస్తినాపురపు రాజు శాంతనుడు మరియు గంగాదేవిల కథ. ఒక దేవతకు శాపం. మహాభిషక్ అనే ఒక రాజు దేవతల సమావేశానికి వెళ్ళినప్పుడు గంగాదేవి అందాన్ని చూసి ఆమెలో లీనమైపోయాడు. ఇది గమనించిన ఇంద్రుడు కోపించి మహాభిషక్ను భూలోకంలో మానవుడిగా జన్మించమని శపించాడు. ఆ శాపం కారణంగా అతడు హస్తినాపురంలో శాంతనుడు అనే పేరుతో జన్మించాడు. ఒక విచిత్రమైన షరతుతో వివాహం. ఒకరోజు శాంతనుడు వేట కోసం గంగానది ఒడ్డుకు వెళ్ళినప్పుడు అక్కడ అద్భుతమైన అందంతో ఉన్న ఒక స్త్రీని చూసి ముగ్ధుడైపోయాడు. ఆమె గంగాదేవి. ఆమెను చూసి ప్రేమలో పడిన శాంతనుడు ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. అప్పుడు గంగ ఒక విచిత్రమైన షరతు పెట్టింది. నేను ఏది చేసినా ఎప్పుడు నన్ను ప్రశ్నించకూడదు, నాకు ఎటువంటి అడ్డంకులు సృష్టించకూడదు. ఒకవేళ మీరు ఈ షరతును అతిక్రమిస్తే నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాను. ప్రేమలో ఉన్న శాంతనుడు ఆలోచించకుండా ఆ షరతుకు అంగీకరించాడు. వారిద్దరూ పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నారు. గంగాదేవి చేసిన మర్మం. కొంతకాలానికి వారికి ఒక కొడుకు పుట్టాడు. అయితే గంగాదేవి ఆ బిడ్డను తీసుకుని వెళ్లి గంగానదిలో కలిపేసింది. శాంతనుడి హృదయం బాధతో ముక్కలైనా తన వాగ్దానం కారణంగా ఏమీ మాట్లాడలేకపోయాడు. ఇదే విధంగా ఆమె వరుసగా ఏడుగురు పిల్లలకు జన్మనిచ్చి వారిని నదిలో కలిపేసింది. శాంతనుడు ప్రతిసారీ బాధపడ్డా మౌనంగా ఉండిపోయాడు. ఎనిమిదవ బిడ్డ పుట్టినప్పుడు అతడిని కూడా నదిలోకి తీసుకెళ్లడం చూసి శాంతనుడు సహించలేకపోయాడు. అప్పటివరకు గట్టిగా తన మనసులో దాచుకున్న బాధను బయటపెట్టి, గంగా, నువ్వెందుకిలా చేస్తున్నావు? నువ్వు ఎవరు? ఒక తల్లిలా కాకుండా రాక్షసిలా ఎందుకని ప్రవర్తిస్తున్నావు అని ప్రశ్నించాడు. రహస్యం వెల్లడి. శాంతనుడు తన షరతును అతిక్రమించడంతో గంగ తన రహస్యాన్ని చెప్పింది. నేను మీ షరతును అతిక్రమించాను, అందుకే నేను మిమ్మల్ని విడిచి వెళుతున్నాను. కాని నేను ఎందుకు ఇలా చేశానో వినండి. వశిష్ఠ మహర్షి శాపం వల్ల అష్టవసువులు భూలోకంలో జన్మించాల్సి వచ్చింది. వారిని శాపం నుంచి విముక్తి చేయడానికి నేను వారికి తల్లిగా జన్మనిచ్చాను. వారిని నదిలో కలిపేయడం ద్వారా వారికి శాప విముక్తి లభించింది. ఎనిమిదవ బిడ్డ శాపగ్రస్తుడు కాబట్టి అతను ఎక్కువ కాలం భూమిపై ఉండాలి. అందుకే ఇతను జీవిస్తాడు అని చెప్పింది. ఆ ఎనిమిదవ కుమారుడే తరువాత దేవవ్రతుడుగా, ఆపై భీష్ముడుగా చరిత్రలో నిలిచిపోయాడు. కథ ముగింపు. తన నిజం చెప్పి గంగాదేవి దేవవ్రతుని తీసుకుని వెళ్ళిపోయింది.
అతడికి వేదాలను, యుద్ధ విద్యలను నేర్పించి కొంతకాలం తర్వాత తిరిగి శాంతనుడి వద్దకు పంపించింది. అలాగే ఒక గొప్ప త్యాగం, విచిత్రమైన షరతులతో కూడిన ఈ అద్భుతమైన ప్రేమ కథ ముగిసింది. ఇది కేవలం ఒక ప్రేమ కథ కాదు, ఒక వ్యక్తి తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతటి త్యాగమైనా చేస్తాడని చెప్పే ఒక గొప్ప గుణపాఠం. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. దీని గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?